హాయ్ ఫ్రెండ్స్, అందరికి చాలా మంది కామెంట్ చేసి అడిగారు కదా కాటన్ సారీస్ వీడియో షూట్ చేయమని. మీకోసమే ఈ వీడియో షూట్ చేస్తున్నాను. ఈ షాప్ ఎక్కడో కాదండి, మన రాజమండ్రిలో ఉన్న South India Shopping Mall. ఇక్కడ కాటన్ సారీస్ 150 రూపీస్ నుంచి స్టార్టింగ్. చాలా కలర్స్, చాలా మోడల్స్, చాలా డిజైన్స్ తో అయితే ఉన్నాయి. ఇదంతా స్టాక్ ఇప్పుడే వచ్చిందండి. చూడండి ఎన్ని సారీస్ అయితే ఉన్నాయో. వీడియో లాస్ట్ వరకు చూడండి. సారీస్ అయితే సూపర్ ఉన్నాయి. అలానే మన ఛానల్ ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల నేను పెట్టిన ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ మీకు ఫస్ట్ వస్తాయి. అదే విధంగా ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయడం మర్చిపోకండి. మీరు చేసిన లైక్ వల్ల ఈ వీడియో మరికొంతమంది వరకు రీచ్ అవుతుంది. ఇప్పుడైతే నాతో పాటు వచ్చి లాస్ట్ వరకు సారీస్ అయితే చూసేయండి. మరి నమస్తే అండి.
నమస్తే మేడం.
సార్, ఇప్పుడు సమ్మర్ కదా, హ్యాండ్లూమ్ సారీస్ ఉన్నాయి సార్?
ఇప్పుడు సమ్మర్లో మనకి లేటెస్ట్గా హ్యాండ్లూమ్ కాటన్ సారీస్ మేడం. ఇవన్నీ కూడా మీరు చూడొచ్చు. పెద్దవాళ్ళకి సమ్మర్కి హ్యాండ్లూమ్ కాటన్ సారీస్ అనేది ఉండడం జరుగుతుంది. ఇవన్నీ థ్రెడ్ డిజైన్తో డిజైన్ చేయడం జరిగింది మేడం. మనకి ఓన్లీ అంతా కూడా pure cotton and light వెయిట్గా పెద్దవాళ్ళకి అలా హ్యాండ్లూమ్లో లైట్ వెయిట్ కలర్స్ రెడీ జరుగుతుంది.
లైట్ వెయిట్ కలర్స్ లో ఉన్నాయి. చాలా బాగున్నాయి సారీస్.
ఇవి చాలా బాగుంటాయి మేడం. ఇవి కూడా
హ్యాండ్లూమ్ కాటన్ సారీస్
హ్యాండ్లూమ్ కాటన్స్ అండి. చూడొచ్చు అందరూ కూడా చెక్స్ కానీ డిజైనింగ్ కానీ. హ్యాండ్లూమ్స్లో మీరు చూడొచ్చు. ప్యూర్ వెంకటగిరి హ్యాండ్లూమ్ శారీస్ అండి ఇవి. ఎంత వెంకటగిరి హ్యాండ్లూమ్ శారీస్ చాలా బాగుంటుంది.
Venkatagiri.
అందులో అన్ని కూడా మంచి మంచి ఫేషియల్ కలర్స్ అన్నీ వస్తున్నాయి. కలర్స్ అన్ని కూడా మంచి బ్యూటిఫుల్ కలర్స్ వస్తాయి మనకి వెంకటగిరి హ్యాండ్లూమ్స్.
చాలా బాగున్నాయి సారీస్ అయితే.
ఇప్పుడు సమ్మర్ స్పెషల్ మేడం అన్నీ మనకి హ్యాండ్లూమ్స్లో మనకి సమ్మర్ స్పెషల్ సార్. మొత్తం అన్ని కలర్స్ మేడం అందులో మీరు చూడొచ్చు. పెద్దవాళ్ళకైనా సరే కొంచెం లైట్ వెయిట్లో రెడీ అవుతుంది. 500 నుంచి వెంకటగిరి శారీస్ అనేది రెడీ అవ్వడం జరుగుతుంది మేడం.
స్టార్టింగ్ 500.
మనకి స్టార్టింగ్ 500 నుంచి 1000 అలా ఉంటుంది మేడం. మనకి 800 అట్లా అన్ని ప్రైస్ వాళ్ళకి అన్ని రేంజ్ వరకు ఉంటుంది మనకి ఇది.
ఇవన్నీ మోడల్స్ హ్యాండ్లూమ్ సారీస్ లో
ఇవన్నీ మనకి కుప్పడం శారీస్ అనేవి రావడం జరుగుతుంది మేడం. చూడొచ్చు మీరు. కుప్పడం శారీస్ స్టార్టింగ్ ప్రైస్ వచ్చి మనకి 895 రూపీస్కి కుప్పడం శారీస్ రావడం జరుగుతుంది.
895.
95 రూపీస్కి కుప్పడం శారీస్. మీకు ఇందులో కలర్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి, మీరు చూడొచ్చు. ఇవన్నీ కలర్స్ ఇందులో పేస్టల్ కలర్స్ వస్తాయి, అలాగే కాంట్రాస్ట్ కలర్స్ కూడా వస్తాయి మనకి. ప్లేస్ వచ్చి 775 రూపీస్, 875 రూపీస్, 675 రూపీస్ అన్ని రేంజ్ ఉంటాయి మేడం ఇందులో. మీరు చూడొచ్చు కలర్స్ అన్ని ఎంత బాగున్నాయి ఇందులో మనకి.
చాలా కలర్స్ అయితే ఉన్నాయి.
మోర్ దెన్ కలర్స్ మనకి.
మనకి ఒక్క సారీలో 10 కలర్స్ వరకు ఉన్నాయి.
అవును మేడం, మన సౌత్ ఇండియాలో కలర్స్ స్టార్టింగ్ అనేది ఎక్కువ ఉంటుంది మేడం. మీరు చూడొచ్చు.
ఇప్పుడు సమ్మర్ స్పెషల్ మేడం, కాటన్ మీద ప్రింట్స్ వస్తాయండి ఇవి. మీరు చూడొచ్చు, కాటన్ మీద ప్రింట్ శారీస్ మేడం ఇది సమ్మర్లో. చూసారా, పెద్దవాళ్ళు కట్టడానికి సమ్మర్ స్పెషల్ శారీస్ ఇవన్నీ. సెల్ఫ్ డిజైన్స్ రావడం జరుగుతుంది. ఎంత బ్యూటిఫుల్గా ఉంది సార్ శారీ, గ్రే కలర్ శారీ.
చాలా బాగుంది సారీ.
సో
సార్, కాస్ట్ starting ఎంతండి?
ఇవన్నీ మనకి 525 రూపీస్ స్టార్టింగ్ మేడం మనకి 25 రూపీస్.
525 రూపీస్ నుంచి స్టార్టింగ్.
మీరు చూడొచ్చు, ఇవన్నీ కూడా కలర్స్ ఇందులో. సో ప్రైస్ కూడా చాలా 525 రూపీస్కి చాలా బాగుంటాయి
చూడండి, ఇక్కడ కూడా ఒక సారీ ఓపెన్ చేస్తున్నారు, చాలా బాగుంది. పెద్దవాళ్ళకి ఇప్పుడు సమ్మర్ లోని కాటన్ సారీస్ చాలా బాగుంటాయి.
మేడం.
మనం చూడొచ్చు, ఇక్కడ చాలా కలర్స్ అయితే ఉన్నాయి. కాటన్ సారీలో కూడా మనకి లైట్ డార్క్ కలర్స్ ఉన్నాయి.
అన్ని మనకి ప్రింటెడ్ వస్తాయి మేడం. ఇలా మీరు అన్నీ చూడొచ్చు. ఇందులో ఓపెన్ బోర్డర్స్ ఉంటాయి.
లీఫ్ తో లీఫ్ డిజైన్ ఉంది, ఫ్లవర్స్ చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి చూడండి.
ఇవన్నీ ప్యూర్ కాటన్లో మనకి డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ వస్తాయి మేడం మనకి ఇవి చూడొచ్చు ఎంత బాగుందో శారీ ఇది.
అవును,
నాకైతే శారీ చాలా డిఫరెంట్గా ఉంది మీకు. ఇది ప్యూర్ కాటన్ మీద డిఫరెంట్ డిఫరెంట్ శారీ అండి ఇది. చూసారు ఎంత బాగుందో శారీ, సో నైస్గా.
చాలా బాగుంది సారీ అయితే. డిజైన్ కూడా చాలా బాగుంది, కలంకారీ డిజైన్ కదా సార్?
అవునండి, కలంకారీ డిజైన్స్ మేడం అన్ని కూడా నీంతా జరీస్ డిజైన్స్ వస్తాయి. బార్డర్ అంతా కూడా డబుల్ బార్డర్తో sari with blouse madam.
సార్, బ్లౌజ్ కూడా ఉంటుంది కదా?
Blouse plain ఇవ్వడం జరుగుతుంది, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
పెద్దవాళ్ళకైతే ఇప్పుడు సమ్మర్ సీజన్ లో చాలా బాగున్నాయి సారీస్.
చాలా బాగుంది. హ్యాండ్లూమ్స్లో కూడా మంచి మంచి వెరైటీస్ ఉన్నాయి.
ఈ సారీ అయితే చాలా బాగుంది.
ఇదో చూడొచ్చు మనం, నేను కలర్స్ చాలా ఉన్నాయి ఇందులో మనకి
ఇక్కడ చూడొచ్చు మనం, చాలా కలర్స్ అయితే ఉన్నాయి.
చూడొచ్చు. ఇక్కత్ శారీస్ లో ఇప్పుడు ట్రెండీ ఫ్యాషన్ కాటన్ ఇక్కత్ అండి ఇవన్నీ కూడా.
ఇక్కత్
ఇప్పుడు అందరూ మనం చూసే ఉంటారు, మనకి సమ్మర్లో ఇక్కత్ శారీస్ అనేవి చాలా బ్యూటిఫుల్ డిజైన్స్ చాలా అడుగుతుంటారు.
చాలా మంది అడుగుతూ ఉంటారు.
చూడొచ్చు, అందులో కలర్స్ అన్ని కూడా చాలా డిఫరెంట్ కనబడతాయి ఇవి. శారీ అంతా డిఫరెంట్గా ఉంటుంది, వారి ప్రింట్స్ కానీ డిజైన్ కానీ చాలా బాగుంటాయి ఇక్కత్ శారీస్. ఇందులో కలర్స్ కూడా చాలా బాగుంటాయి ఇవన్నీ మీరు చూడొచ్చు. సమ్మర్ చాలా కూల్గా ఉంటుంది ఇప్పుడు. ఇక్కతో ట్రెండీ డిజైన్స్ ఇవన్నీ
సారీ కూడా చాలా బాగుంది.
బ్యూటిఫుల్గా
Pure handloom cotton sari.
pure handloom ikat madam ఇది.
ఈ సారీలో అయితే చాలా కలర్స్ ఉన్నాయి కదా సార్ మన దగ్గర?
చాలా కలర్స్ ఉన్నాయి మేడం. ఇవన్నీ మనకి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి మనకి ఇక్కత్లో. ఇందులో కలర్స్ మేడం మనకి మీరు చూడొచ్చు. మొత్తం ఇక్కత్ సారీస్ ఇవన్నీ కలర్స్ మనకి.
చాలా కలర్స్ అయితే ఉన్నాయి.
అంత కలర్స్ ఉన్నాయి ఇందులో చూడొచ్చు మీరు. మోర్ దెన్ కలర్స్ వస్తాయి ఇవన్నీ. ఇవన్నీ ఇక్కత్ సారీస్లో కలర్స్ మేడం మనకి. వర్క్ రావడం జరుగుతుంది మేడం, మీరు చూడొచ్చు. కాటన్ సారీ మీద వర్క్ సారీస్ అండి ఇవన్నీ.
కాటన్ సారీస్ మీద వర్క్,
వర్క్ వస్తాయి మేడం ఇవి.
Thread work.
Thread works అన్ని కూడా రావడం జరుగుతుంది, చూడొచ్చు. ఎంత బాగున్నాయో బ్యూటిఫుల్గా.
ఇవి ఎంత సార్ కాస్ట్?
ఇవన్నీ మనకి 1500 అలా పడతాయి మేడం ఇవి.
1500.
1500 మేడం.